Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇల్లు క్లీన్గా ఉండాలి అంటే ఇల్లు ఉడ్చి తడిగుడ్డ పెట్టేసుకొని అంట్లు తోమేసుకుంటే అయిపోతుందా? కాదు కదా. సో ఇవాళ ఇల్లు మొత్తం నీట్గా ఉండటానికి నేను ఏ tips ఫాలో అవుతాను వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చెక్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏ పని చేయాలన్నా ముందుగా నేను మెలోడీ సాంగ్స్ పెట్టుకొని అప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇవాళ జెంటిల్మెన్ సాంగ్స్ అయితే పెట్టుకొని వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఆడవాళ్ళందరికీ మ్యాక్సిమం పని కిచెన్లోనే ఉంటుంది. సో నేను కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. కిచెన్లో నేను ఫస్ట్ అయితే Pantry organisation చేద్దాం అనుకుంటున్నా. సో మనం ఈ రొటీన్ అనేది మంత్లీ వన్స్ పెట్టుకుంటే కనుక మనకి కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది. ఎట్లాగో మనం రేషన్ కూడా మంత్లీ వన్స్ తెచ్చుకుంటాం కాబట్టి సో వన్ డే అయితే పెట్టుకోండి. లైక్ మంత్ ఎండ్కి పెట్టుకుంటే మీకు కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. మనకి ఇంట్లో వస్తువులు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు అన్నీ కూడా తెలుస్తుంది అనమాట. సో మీన్ వైల్ సాంగ్స్ పెట్టుకొని టీ అయితే పెట్టుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసా. సో ఏవైతే అయిపోయాయో అవన్నీ రీఫిల్ అయితే చేసేస్తున్నాను. కొన్ని మాత్రమే అయిపోయాయండి, అవి మాత్రం రీఫిల్ చేసేస్తున్నాను. సో రీఫిల్ చేయకముందు బాక్స్ నీట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటాను. బాక్స్ నీట్గా ఉంటే మళ్ళీ తోమనమాట, లేదంటే ఒక్కసారి వాష్ చేసేసి రీఫిల్ చేసేసుకుంటాను. నేను ఇంతకుముందు సాత్విక్ మూమెంట్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదండి. సో సాత్విక్ మూమెంట్లో బ్రౌన్ షుగర్ అయినా వైట్ షుగర్ అయినా రెండు ఒకటే ఉంటుంది క్యాలరీస్. సో రెండు కూడా యూస్ చేయొద్దని చెప్పారు. ఇన్ కేసు మీరు ఎవరన్నా షుగర్ కంటెంట్ తక్కువ ఉండాలి మాకు అంటే కనుక, అంటే డయాబెటిక్ ఉన్నవాళ్ళు మీరు స్టీవియా పౌడర్ అయితే యూస్ చేసుకోండి. అన్నిటికంటే కూడా దాంట్లో మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది. బ్రౌన్ షుగర్, వైట్ షుగర్, బెల్లం అయితే అవాయిడ్ చేసేయండి డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు. అండ్ ఈవెన్ డయాబెటీస్ లేని వాళ్ళు కూడా మీరు క్వాంటిటీ తగ్గించడం కానీ అవాయిడ్ కానీ చేస్తే బెటర్ అనమాట. కిచెన్ నీట్గా ఉండటానికి ప్యాంట్రీ ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే మనకి మెస్సీ మెస్సీగా అవ్వదన్నమాట. అంటే మనం ఉన్న రేషన్ని మళ్ళీ ఆర్డర్ చేయడం కానీ లేకపోతే పర్చేస్ చేయడం కానీ షాప్స్ నుంచి చేస్తూ ఉంటాము. సో అది అవాయిడ్ చేయడానికి ఖచ్చితంగా మంత్లీ వన్స్ ప్యాంట్రీ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే బెటర్ అండి. సో మనకి ఏమేం వస్తువులు ఉన్నాయి, ఏమేం లేవు అవి చూసుకొని దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోవాలి. అండ్ పాతవి ఏమైనా ఉంటే కూడా అది యూస్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్యాకెట్లో ఎక్కువ కాలం ఉంటే కూడా మంచిది కాదనమాట. So as soon as possible మనకి ఏవైతే లాస్ట్ మంత్వి తెచ్చినవి ఉంటాయి కదా రేషన్, సో అవన్నీ కూడా యూస్ చేయడానికి ట్రై చేయండి. నేనైతే అట్లానే చేస్తూ ఉంటాను. ఈవెన్ డ్రై ఫ్రూట్స్ అయినా సోయా, కొన్ని రకాలు బఠానీస్ అట్లాంటివి ఏంటంటే మనకి నిలవ ఉంటాయి కదా అని చెప్పి అట్లా ఉంచుతూ ఉంటాము. బట్ నా సజెషన్ ఏంటంటే మ్యాక్సిమం అది అవాయిడ్ చేసేయండి. లాస్ట్ మంత్ పర్చేస్ చేసినవి ఈ మంత్ అట్లీస్ట్ ఎండ్ కల్లా అయిపోయేలాగా చూసుకుంటే బెటర్ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే మనకు కావాల్సిన క్వాంటిటీ కంటే ఎక్కువ కొనాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ధనియాలు, పంచదార ఇవన్నీ కొంచెం కొంచెం మిగిలినవి. సో అవన్నీ కూడా ప్యాకెట్లోనే అట్లా ఉంచేసేసి ఐకియాలో మనకి ఆ క్లిప్స్ లాంటివి దొరుకుతాయండి. సో అవైతే పెట్టేస్తానన్నమాట. సో ఈ పని చేసేలోపు టీ అయితే మరిగిపోయింది. టీ టైంలో మాత్రం నేను ఒక టెన్ మినిట్స్ అయినా గార్డెన్లో టైం స్పెండ్ చేస్తాను, అందరికీ తెలిసిన విషయమే. సో ర్యాంబో కూడా లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉండటానికి కొంచెం మాటలు అవి చెప్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళకి మనమే ప్రపంచం కాబట్టి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఈవినింగ్ అవ్వగానే యాక్చువల్గా బాల్ అయితే ఆడిస్తాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. సో మెయిన్ వైల్ మళ్ళా కిచెన్ సర్దడానికి అయితే వచ్చేసా. సో ఇంకా కొన్ని రీఫిల్ చేయాల్సింది ఉంటే రీఫిల్ చేస్తున్నాను అనమాట. నేను పొట్టు మినపప్పు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటానండి. మనకి తెల్ల మినపప్పు కంటే కూడా ఇది మంచిది. కొంచెం మనం ఎక్కువ నానబెట్టుకోవాల్సింది ఉంటుంది దీన్ని. అండ్ అట్లాగే మనకి కడిగేటప్పుడు కూడా మనకి కొంచెం టైం ఎక్కువ పడుతుంది వైట్ దానికంటే కూడా. కాకపోతే దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకనే నేను ఎప్పుడు కూడా పొట్టు మినపప్పు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. హెల్తీగా ఉండాలంటే మ్యాక్సిమమ్ వైట్ ప్రొడక్ట్స్ అన్నీ అవాయిడ్ చేసేయండి. లైక్ ఇడ్లీ రవ్వ, లేకపోతే వైట్ రైస్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేస్తే బెటర్ అనమాట. సో సాత్విక్ మూమెంట్లో వాళ్ళు చెప్పింది అదే అండి, మ్యాక్సిమం వైట్ ప్రోడక్ట్స్ అన్నీ మనం అస్సలు యూస్ చేయకూడదు అండ్ నాన్ వెజ్ కూడా తినకూడదని చెప్పారనమాట. ఇవైతే ర్యాంబో స్నాక్స్ అండి, అది కూడా బాక్స్లో వేసి పెట్టేశాను. అండ్ రేషన్ అంతా ఒక్కసారి చెక్ చేస్తున్నాను. మీరు అన్నీ ఒక్కసారి చూసుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ చూసుకుంటే బెస్ట్ అనమాట. సో ఇన్ కేస్ మరీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి ఉంటే పడేసేయండి. మంత్లీ వన్స్ ఖచ్చితంగా మీరు ఈ పని చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, అట్లాగే మనీ కూడా సేవ్ అవుతుంది. సో ఈ వర్క్ అయితే ఖచ్చితంగా ప్రయారిటైజ్ అయితే చేయండి. కిచెన్ సర్దుకునేటప్పుడు ఎప్పటికప్పుడు ప్లాట్ఫామ్స్ అన్నీ చండాలం అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ప్లాట్ఫామ్ కూడా నీట్గా పెట్టేసుకుంటే మనకి మెస్సీ మెస్సీగా లేకుండా ఈజీగా ఉంటుంది నెక్స్ట్ పని చేసేటప్పుడు. సో ఇప్పుడు ప్యాంట్రీ అయితే నేను ఆర్గనైజ్డ్గా పెట్టేశాను కాబట్టి సో అక్కడ వరకు నేను ఒక్కసారి అయితే మొత్తం కిచెన్ ఊడ్చేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ప్యాంట్రీ మొత్తం సర్దిన తర్వాత మనకి కొన్ని ఐటమ్స్ మిగిలిపోయి ఉంటాయి కదా, సో ఆ మిగిలిపోయిన వాటితో ఏమైనా చేయొచ్చా అని చెప్పి ట్రై చేస్తాను. లేటెస్ట్ ఇవాళ అయితే నాకు సోయా బీన్స్ అయితే కొన్ని ఎక్కువ ఉన్నాయన్నమాట క్వాంటిటీ. సో దాంతో నేను తోఫు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎట్లా చేయాలి, ఏం చేయాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇందాక ఎండుమిర్చి బాక్స్లో వేసానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, ఇక్కడ యాడ్ చేశాను. సో లాస్ట్లో మనకి ఎండు మిర్చి గింజలు ఉంటాయి కదా, సో అవి వేస్ట్ చేయకుండా మట్టిలో అయితే వేసుకుంటే మనకి జర్మినేషన్ అయ్యి చిన్న ముక్కల్లాగా వచ్చిన తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే పచ్చిమిర్చి మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు. అండ్ చాలా ఈజీ అనమాట. ఇంట్లో వస్తువులతో టమాటా, పచ్చిమిర్చి ఎవరైనా బిగినర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇందాక మిగిలిన సోయా బీన్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో వాటిని అయితే నానబెట్టేసుకున్నాను. సో ఇదైతే ఖచ్చితంగా ట్వెల్వ్ అవర్స్ నానిపోవాలండి. సో నైట్ నానబెడితే మార్నింగ్ వరకు నానితే సరిపోతుంది. సో మార్నింగ్ లేచిన తర్వాత టోఫు అయితే ప్రిపేర్ చేస్తాను. సో మీన్ వైల్ విక్కర్ బాస్కెట్స్ అయితే సర్దే పని ఉందండి. సో యూజువల్గా విక్కర్ బాస్కెట్స్లో గాలి తగిలే వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం పెడతామన్నమాట. లైక్ ఆనియన్స్, పొటాటోస్, గార్లిక్ ఇట్లాంటివి పెడుతూ ఉంటాము.
ఇంటీరియర్స్
కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు విక్కర్ బాస్కెట్స్ అవాయిడ్ చేసేయండి నా సజెషన్. ఎందుకంటే మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది అండ్ మనకి కిందకి ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ఏదైనా పొటాటో కానీ ఆనియన్ కానీ పాడైందంటే మాత్రం చాలా దోమలు వస్తాయన్నమాట. సో అందుకని నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు చాలా వెరైటీ బాక్సెస్ అయితే వస్తున్నాయి ఆనియన్స్కి కానీ గార్లిక్కి కానీ, చాలా క్యూట్గా ఉంటుంది. సో దీనికి పెట్టే మనీ బదులు వాటికి పెట్టారంటే కిచెన్ కూడా నీట్గా అనిపిస్తుంది. సో నేను ఆల్రెడీ ఇది ఉంది కాబట్టి నేను ఇంకా కొనడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ టెంప్టింగ్గానే ఉంది కొనాలి అని, చూడాలి కొంటానేమో. నెక్స్ట్ కారం కూడా అయిపోవచ్చిందండి. సో కారం ఉన్నది ఆల్రెడీ ఎప్పటికప్పుడు యూస్ చేసే బాక్స్లోకి షిఫ్ట్ చేసుకుంటూ యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ క్వాంటిటీ అంతా కూడా ఒక పెద్ద బాక్స్లో అయితే వేస్తాను. యూజువల్గా మమ్మీ పట్టిస్తారు కారము. సో కారం లాస్ట్ టైం విజయవాడ వెళ్ళి వచ్చినప్పుడు కారం కూడా తెచ్చుకున్నాను. సో ఇది కారం అయిపోతే ఇంకా ఫ్రెష్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ షట్టర్ ఉంది కదా, సో షట్టర్లో ఉన్న ఐటమ్స్ కూడా అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆర్గనైజ్ చేయాలి. కొన్ని ర్యాక్స్ అండ్ అప్లయన్సెస్ ఎప్పటికప్పుడు కిచెన్లో మనకి ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది. మంత్లీ వన్స్ అయితే మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి నీట్గా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే షట్టర్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఒకసారి తీసేసి ఆర్గనైజ్డ్గా పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం దీంట్లో షట్టర్లో అన్నీ కూడా నేను మిక్సీ, మిక్సీ జార్స్ అండ్ అట్లాగే గ్లాస్ బౌల్స్ లాంటివి పెడుతూ ఉంటానన్నమాట. సో ఈజీగా పిక్ చేయొచ్చు అని చెప్పి ఇట్లా పెడుతూ ఉంటాను. కిచెన్ నీట్గా ఉండటానికి ఫస్ట్ రూల్, వంట చేసేటప్పుడు మనం తీస్తాం కదా, తీసిన తర్వాత మనం అది ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్లోనే మళ్ళీ పెట్టాలి. మళ్ళీ అది మళ్ళీ వేరే చోట పెట్టామంటే మాత్రం ఇంకా కిచెన్ ఎప్పటికీ నీట్గా ఉండదు. ఇది ఒక అలవాటులాగా ఉంటే కనుక మనకు అది పనిలాగా అనిపించదండి. సో ట్రై చేయండి. అండ్ ఇక్కడ గ్లాస్ బౌల్స్ అని చెప్పాను కదా, సో అన్ని గ్లాస్ బౌల్స్ అండ్ అట్లాగే ఫ్రిడ్జ్లో ఉన్న ఆర్గనైజర్స్ అట్లాంటివి అయితే పెడుతున్నాను. సో ఈజీగా పికింగ్ ఉంటుంది అండ్ ముందుకి వెనక్కి తీసుకునేటానికి కూడా మనకి ఈజీగా ఉండేలాగా పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు కూడా. సో వెనకాల బాక్సెస్ రేర్గా యూస్ చేసేవి పెడుతూ ఉంటాను. సో ఫ్రంట్ ఏంటంటే ఎక్కువ యూసేజ్ ఉన్నాయి పెడుతూ ఉంటాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అమ్మ కారం పెట్టారన్నాను కదా, సో అవన్నీ కూడా కనిపించకుండా ఉండటానికి కొంచెం మూలైతే పెట్టానండి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది రైస్ బాక్స్ అనమాట. ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు పడుతుంది అండ్ రైస్ కూడా నిండుకుంది. సో రైస్ బాక్స్ కూడా రైస్ ఏదైతే ఉందో అది కొంచెం ఉంది, అది తీసేసి ఆ బాక్స్ తోమి మళ్ళీ ఫ్రెష్ రైస్ అయితే వేసేస్తాను.
Kitchen platform ఎంత మనం నీట్‌గా సర్దుకుంటే అంత బావుంటదండి. ఎప్పుడు కూడా మెస్సీ మెస్సీగా లేకుండా కొన్ని ఐటెమ్స్ మాత్రమే పెడుతూ ఉంటాను. అండ్ మాకు పెట్ ఉండడం వల్ల నేను ఎక్కువ ఐటెమ్స్ కిచెన్ ప్లాట్‌ఫామ్ మీద పెట్టను. మ్యాక్సిమం అన్నీ కూడా ర్యాక్స్‌లో ఉండేలాగా చూసుకుంటాను. Only juicer, air fryer and అట్లానే వాటర్ హీట్ చేసుకునే అప్లయన్స్, అట్లానే ఉప్పు, కారం, ఆయిల్స్ అయితే పెడుతూ ఉంటానండి. ఎక్కువ ఏమీ పెట్టను. అండ్ రైస్ కంటైనర్ కూడా బాక్స్‌లో ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లమ్ ఏమవ్వదు. యూజువల్‌గా పెట్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆహ్, మనకి ప్లాట్‌ఫామ్స్ మీద ఎక్కువ ఉన్నాయనుకోండి, హెయిర్ అన్నీ కూడా దాని మీద పడి మళ్ళీ అవి పద్దాక మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తదనమాట. అందుకే నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉంటాను. అండ్ మంత్లీ వన్స్ కాకపోయినా ఎప్పుడైతే నాకు పెట్ హెయిర్ అట్లాగా ఉండటం నేను చూశానో అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. అండ్ డీప్ క్లీనింగ్ మాత్రం మంత్లీ వన్స్ అయితే చేస్తానన్నమాట. క్లీనింగ్ అంటే మనకి విమ్ సోప్ ఉంటుంది కదా, సో విమ్ సోపు స్పాంజ్లో తడిపేసేసి కొంచెం మొత్తం కూడా ఒక్కసారి రబ్ చేసేస్తానండి. స్పాంజ్ మనకి సాఫ్ట్గా ఉంటుంది చూడండి, స్క్రబ్ కాకుండా స్పంజ్ అయితే యూస్ చేయండి. సో స్పాంజ్ యూస్ చేస్తే మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అప్లయన్సెస్ మీద గీతలు పడదనమాట. విమ్ అప్లై చేసిన తర్వాత వెట్ వైప్స్ ఉంటాయి కదా, వాటితో మొత్తం మనకి ఉన్న సోప్నంతా రిమూవ్ చేసేసి తర్వాత టిష్యూస్తో అయితే క్లీన్ చేసేస్తాను. ఇట్లా అన్ని అప్లయన్సెస్ కూడా మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది. ఇట్లా ట్రై చేయండి. ఎటువంటి కెమికల్స్ అయితే ఏమి యూస్ చేయనండి. కోలిన్ అట్లాంటివి ఏమీ చేయను. ఓన్లీ మిక్సీకి అది వాడుతూ ఉంటానన్నమాట కోలిన్ అయితే. సో ఇప్పుడైతే ప్రజెంట్ మిక్సీ నీట్గానే ఉంది. నేను కమింగ్ వీడియోస్లో మిక్సీ ఎట్లా క్లీన్ చేస్తానో కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ ఇక్కడ వుడెన్ ట్రే ఉంది చూసారా. సో వుడెన్ ట్రే కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఏదైతే ఓపెన్ ర్యాక్స్ ఉన్నాయో అక్కడ నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అట్లాంటివి పెట్టాను. ఇంతకు ముందు న్యాచురల్ పెట్టాను, బట్ ఇక్కడ మనకి ఇండైరెక్ట్ లైట్ ఉండదు కాబట్టి ప్లాంట్స్ సర్వైవ్ అవ్వలేదండి. మోర్ ఓవర్ మెయింటెనెన్స్ కూడా ఎక్కువ కాబట్టి నేనైతే ఆర్టిఫిషియల్ ప్లాంట్సే ప్రిఫర్ చేస్తాను కిచెన్లో. సో కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా ఒక్కసారి పైన కింద నీట్గా సోప్ పెట్టేసేసి తర్వాత వెట్ వైప్స్తో అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఎయిర్ ఫ్రైయర్ కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఏ చూడండి మీరు, ఫైనల్లీ వెట్ వైప్స్‌తో క్లీన్ చేసిన తర్వాత టిష్యూతో క్లీన్ చేసేసి యాజ్ it is పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకా ర్యాంబో ఫుడ్ అయితే కుక్ చేయాలి. యాక్చువల్లీ ఈవినింగ్ టైం కాబట్టి సో యూజువల్‌గా నేను ఈవినింగ్ టైమింగ్స్‌లోనే ఫుడ్ కుక్ చేస్తాను, అందరికీ తెలిసిన విషయమే. సో చాలామంది అడిగారు ర్యాంబో ఫుడ్ ఎట్లా కుక్ చేస్తారు అని చెప్పి. యూజువల్‌గా రైస్‌లో vegetables maximum pumpkin, chicken and green peas, బీరకాయ, సొరకాయ ఇట్లాంటివి వేస్తూ ఉంటానన్నమాట. సో ఏది ఉంటే అది వేస్తానండి. సో వేసేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి వాటర్ వేసి విజిల్ అయితే పెట్టేస్తాను. సో మీన్ వైల్ అది కుక్ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఓవెన్ అయితే పెండింగ్ ఉందండి. అండ్ ఫ్రిడ్జ్ కూడా పెండింగ్ ఉందనమాట. సో ఓవెన్ కూడా సేమ్ ఎయిర్ ఫ్రైయర్ ఎట్లా చేశానో అట్లానే మనకి స్పంజ్తో విమ్ సోప్ అప్లై చేసేసి wet wipes and then tissue. So లోపల కూడా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఓవెన్ నేను ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను ఫుడ్ హీట్ చేయడానికి. ర్యాంబో ఫుడ్ ముఖ్యంగా ఈరోజు కుక్ చేసింది రేపు ఫ్రిడ్జ్లో పెట్టి నార్మల్ టెంపరేచర్కి తెచ్చిన తర్వాత మళ్ళా ఓవెన్లో పెట్టి హీట్ చేసి ఫుడ్ అయితే పెడుతూ ఉంటానన్నమాట. సో నెక్స్ట్ మనకి ఏదన్నా లోపల ప్లేట్ ఉంటుంది కదా, సో అది కొంచెం జిడ్డు ఎక్కువ పడుతుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి మ్యాక్సిమం లోపలంతా జిడ్డు అయితే ఏం లేదండి. ఓన్లీ ప్లేట్ ఒక్కటే జిడ్డుగా ఉందన్నమాట. సో అందుకని అది ఇంకా బయట వేసేసాను షింక్లో. సో అదైతే కొంచెం ప్రెషర్ పెట్టి తోమాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం ఆర్గనైజ్ చేయాల్సింది ఉంది. ఫ్రిడ్జ్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. యాక్చువల్లీ ఇది వారానికి ఒకసారి చేస్తానండి. సో ఇవాళ ఇది కూడా నేను మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ తెప్పించాలి, అందుకనే అంతా కూడా చండాలంగా ఉందని చెప్పి మళ్ళీ అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టాను. మొన్న చాక్లెట్స్ తీసుకొచ్చారండి వేరే ఊరు వెళ్ళినప్పుడు. సో అవన్నీ కూడా బాక్సెస్లో అయితే వేశాను. ప్యాకెట్స్లో ఉంటే బాగా అనిపించలేదు ఫ్రిడ్జ్లో, అందుకని టప్పర్వేర్వి నా దగ్గర ఎప్పుడో ఉన్నాయన్నమాట బాక్సెస్, అవన్నీ దాంట్లో పెట్టేసా. అండ్ మిగిలినవి కొన్ని బాక్స్ పట్టలేదు, and use and throw box ఉంటే దాంట్లో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అండ్ యూజువల్గా మేము కూల్ డ్రింక్స్ తాగమండి. సో ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. సో అది అట్లానే ఉండిపోతే అవన్నీ కూడా పడేసాను అనమాట. ప్యాంట్రీ ఎలాగ చెక్ చేసుకుంటామో మంత్లీ, అట్లానే ఫ్రిడ్జ్ కూడా వీక్లీ వన్స్ చెక్ చేసుకోవాలండి. మిగిలిన వెజిటేబుల్స్ ఏవైనా ఉంటే అవి వండటానికి ట్రై చేయండి. అండ్ ఏవన్నా పాడైపోయినవి ఉంటే కూడా అవన్నీ తీసేసి పడేసేయండి. అండ్ ఫ్రిడ్జ్ కంపల్సరీగా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, అట్లానే మనీ కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇక్కడ కరివేపాకు మొన్న మా మేడ్తో తెప్పించారనమాట. సో అవన్నీ కూడా అట్లానే యాజ్ it is పెట్టేశాను. సో వాటిని పచ్చిమిర్చి తొడిమలు తీసి పెట్టేసుకుంటే మనకి ఎక్కువ కాలం ఉంటుంది. అండ్ అట్లాగే కరివేపాకు కూడా మనం తెచ్చింది అట్లానే కాకుండా మొత్తము కాడలన్నీ రిమూవ్ చేసేసి పెడితే ఎక్కువ కాలం వస్తది. నేను బాక్స్‌లో టిష్యూ వేసి పెట్టాను, కొంచెం తడిగా ఉందని చెప్పి. కరివేపాకు అనే కాదండి, ఏ ఆకుకూర లైక్ కొత్తిమీర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా మీరు బాక్స్‌లో స్టోర్ చేసుకునేటప్పుడు కింద ఒక టిష్యూ పేపర్ వేసారంటే దానికి తడి ఏమైనా ఉందనుకోండి, ఆ చెమ్మనంతా అది లాక్కొని మనకి ఎక్కువ కాలం ఫ్రెష్‌గా ఉండేలాగా చేస్తుందనమాట. అండ్ పచ్చిమిర్చి తొడిమలన్నీ తీసేసాను. సో పచ్చిమిర్చి కూడా తొడిమలు తీసేస్తే ఎక్కువ కాలం ఫ్రెష్‌గా ఉంటుంది. అండ్ ఏదైనా చిన్నది పాడైపోయింది ఉంటే మీరు పడేసేసేయండి. లేకపోతే ఒక్కటి పచ్చిమిర్చి పాడైంది మీకు బాక్స్‌లో పెట్టినా కూడా రిమైనింగ్ అన్నీ కూడా పాడైపోతుంది అనమాట. సో ఇంకా ప్లాట్ఫామ్ మీద నేను అన్నీ తోమేసేసి తీసుకొని వచ్చాను. అండ్ ఒక్కొక్కటి సర్దేస్తున్నాను. నెక్స్ట్ మనం తీసిన ఐటమ్స్ అన్నీ కూడా తోమాల్సింది ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లోవి, కిచెన్లోవి, ప్లాట్ఫామ్ మీద ఏమైనా ఉంటాయి అవన్నీ కూడా ఒక్కసారి అంట్లయితే తోమేస్తున్నాను. సో ఎక్కువ అంట్లు ఉంటే మళ్ళీ రేపటికి ఎక్కువైపోతే మళ్ళా కష్టమవుతుంది. డిష్ వాషర్లో వేయలేనండి, దీంట్లో కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, కొన్ని ఈ పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నవి వేయలేను, అందుకనే ఇంకా నేనే తోమేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా కిచెన్ అయితే ఇట్లా ఉంది, నీట్గా కనిపిస్తుంది కదా. ఎంతైనా మనం నీట్గా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. సో కిచెన్ సర్దిన తర్వాత సాటిస్ఫాక్షన్ లెవెలే వేరుంటుందండి. నెక్స్ట్ నైట్ ఆనియన్ బాస్కెట్ కడిగేసి పెట్టాను కదా, సో మార్నింగ్ అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ సోయాతో తోఫు అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. మనం పాలతో పన్నీర్ ఎలా చేస్తామో అట్లాగే సోయాతో టోఫు అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా ఈజీ అండి. ట్వెల్వ్ అవర్స్ అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత బాగా పిసికితే మనం దాని మీద ఉన్న పొట్టంతా వచ్చేస్తుంది అనమాట. సో పొట్టంతా రిమూవ్ అయిపోయిన తర్వాత సోయా ఉంటుంది కదా, దాన్ని మిక్సీలో అయితే వేసుకోవాలి. సో మనం ఇట్లాగా మనం నానబెట్టుకొని సోయాని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం కూరల్లో కూడా వేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మంతెన సత్యనారాయణ టిప్స్లో మ్యాక్సిమం ఎక్కువ ఈ సోయా ఎక్కువ తినమని చెప్తూ ఉంటారు. అండ్ మస్లిన్ క్లాత్ అయితే ఇంట్లో లేదు, అయితే నా దగ్గర ఒక బ్యాగ్ ఉందన్నమాట. సో ఈ బ్యాగ్ ఎప్పుడో ఎవరో ఇచ్చారు. సో సరే అని చెప్పి మస్లిన్ క్లాత్ లేదు కదా అని చెప్పి ఇది కట్ చేసి దీన్నే క్లాత్ కింద యూజ్ చేసి దీని నుంచి పాలైతే తీసుకున్నాను అనమాట ఫిల్టర్ చేయడానికి. సో సోయాని మొత్తం బాగా కడిగిన తర్వాత పొట్టు లేకుండా ఇట్లా ఉంటుందండి. సో బద్దలు బద్దలుగా కూడా అయిపోతుంది అనమాట, ఎక్కువసేపు నానింది కాబట్టి. సో నెక్స్ట్ ఇంకా మిక్సీ అయితే వేసుకోవాలి. సో ఎక్కువ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పాలు ఎక్కువ వస్తుంది అనమాట. సో చాలా ఉందండి సోయా, కాకపోతే నేను కొంచెం చిక్కగా తీసాను పాలు. సో తోఫు కూడా మనకి చిక్కగా మంచిగా మంచి టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట.
నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న దాన్ని మనం బాగా పిప్పిలాగా వచ్చేంత వరకు పాలు తీస్తూనే ఉండాలండి. సో మొత్తం దాంట్లో ఉన్న పాలంతా వచ్చేయాలన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చిన పాలని మరగబెట్టుకోవాలి. ఫస్ట్ మరగబెట్టుకున్న పాలల్లో కొంచెం వెనిగర్ వేసామంటే పాలు విరిగిపోతుంది. చాలా ఈజీ అండ్ హెల్తీ మెథడ్ అండి ఇది. మనం బయట కొనుక్కోవచ్చు, బట్ దాంట్లో ప్రిజర్వేటివ్స్ అన్నీ వేస్తుంటారు కాబట్టి మనం అట్లా కొనుక్కోకపోవడమే బెటర్ అనమాట. చక్కగా సోయాని తెచ్చుకొని ఈ సోయా పాలతో కనుక ఇట్లా చేసుకున్నారంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే తోఫు అయితే రెడీ అయిపోతుంది. సో పాలైతే మరిగిపోయింది. తర్వాత వెనిగర్ కూడా వేసేసాను. సో వెనిగర్ వేసిన తర్వాత పాలు విరిగింది. సో నెక్స్ట్ దీన్ని క్లాత్లో తీసుకొని వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. దానిపైన ఏదైనా బరువు పెట్టాలి. యాక్చువల్గా నా దగ్గర ఏది బరువైన వస్తువు లేదనమాట. సో నిన్న పంకిన్ కొన్నాను, అది కొంచెం బరువు ఉందని చెప్పి అది పెట్టాను. కాకపోతే కరెక్ట్ షేప్ అయితే రాలేదు, కానీ టెక్స్చర్ మంచిగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వన్ వీక్ వరకు వాడుకోవచ్చు అనమాట. అండ్ కూరల్లో కూడా వేసుకోవచ్చు, ఎగ్ బుర్జీ లాగా చేసుకోవచ్చు, లేకపోతే చపాతీలో కర్రీ లాగా చేసుకోవచ్చు, లేకపోతే సింపుల్గా ఉప్పు కారం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటుంది. మీరైతే స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ పెట్టి మీరు మీ దగ్గర ఏదైనా బరువైన వస్తువు లైక్ రుబ్బురోలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి పెడితే మీకు వాటర్ అంతా తొందరగా జారిపోతుంది అనమాట. నేను జాలీలో పెట్టాను, ప్లస్ దానిపైన ఈ పంకిన్ పెట్టాను కాబట్టి కొంచెం డిఫరెంట్గా వచ్చింది షేప్. బట్ ఎనీవేస్ టేస్ట్ అయితే బాగుంటుందండి, ప్రాబ్లం లేదు. షేప్ ఏదైనా కావచ్చు, బట్ మనకి తోఫు అయిందా లేదా ఇంపార్టెంట్. సో చూసారా ఇట్లాగొచ్చింది. సో యా ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.